హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ముందుగా నా ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నానండి. ఈరోజు నేను టమోటా రసము బీట్రూట్ ఫ్రై చేద్దామని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. అన్నీ కలిపి మిక్సీకి వేసేసి పోపు పెట్టేస్తాను, అంతేనండి. ఈజీగా అయిపోతుంది రసం, చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను కదండి, అన్నీ వేసి చూపెట్టాను. మిరియాలు, జీలకర్ర అన్ని రసం పొడి కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేస్తానండి. నేను నేను ప్రిపేర్ చేసే పొడిలే వేస్తాను, బయట వాడనండి. అయితే రసానికి ముందుగా చింతపండు నానబెట్టుకున్నాను. ఇవంతా కలిపి మిక్సీకి వేద్దామని ప్రిపేర్ చేస్తున్నానండి. బీట్రూట్ అయితే ఒక కిలో పైన ఉంది. సరే రెండు గడ్డలు తీసి పక్కన పెట్టానండి. ఆకుకూర పప్పు చేశాను కదా, అది కొద్దిగా ఉంది. ఇవి కలిపి ఈరోజు లంచ్కి పూర్తి చేసేద్దాంలే అన్నట్టుగా ఈ టమోటా రసం ప్రిపేర్ చేస్తున్నానండి. మీరైతే ఏం చేస్తున్నారు వంటలు? ప్రతిరోజు మనం ఏదో ఒక వంట చేసుకోవాల్సిందే, ఏదో ఒక కూరలు అవన్నీ వండుకోవాల్సిందే కదండి. ఏది ఆపినా కానీ భోజనం టైం టేబుల్ ప్రకారం భోజనం తినేసేయాల్సిందే, చేసుకోవాల్సిందే. మా కోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఊరు నుంచి వచ్చారని చెప్పాను కదండి. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళారు, పిల్లలు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారు. అందుకే ఇంకా మేమే కదా, మేమిద్దరమే కదా అని మా అబ్బాయి చిన్న అబ్బాయి డ్యూటీకి వెళ్ళిపోయినాడండి. ఒక్కొక్క రోజు లంచ్ తీసుకెళ్తాడు, ఒక్కొక్క రోజు తీసుకోడు. ఇంక తీసుకున్న రోజు ఉదయాన్నే చేసేస్తాను, తీసుకెళ్ళే రోజు. ఇంక ఈరోజు మేమిద్దరమే కదా అని రసము బీట్రూట్ ఫ్రై చేద్దామని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇదైతే బీట్రూట్ కూడా త్వరగా ఉడికిపోతుంది కదండి. అయితే త్వరగా నాకైతే త్వరగా డైజెషన్ అవ్వదండి, ఇంట్లో వాళ్ళకేమో కానీ నాకైతే లేట్ డైజెషన్. అందుకని తిన్ తినాలనిపిస్తే తింటాను, లేదంటే హెల్త్ కండిషన్ చూసుకొని తీసుకుంటానండి బీట్రూట్ ఫ్రై మాత్రము. హల్వా కూడా చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది కదండి. మీలో చాలామందికి తెలుసు, ఎన్నో రకాలుగా యూట్యూబ్లో వంటలు చూపిస్తున్నారు కదండి. నేను చెప్పేదేంటి, చాలా రకాల అసలు ఆశ్చర్యంగా ఉందండి, ఇన్ని వెరైటీస్ చేసుకోవచ్చా వంటల్లో అనేసి వాళ్ళు చూపిస్తూ ఉంటే ఏం తెలివితేటలు మీరిపోయినారు జనాలు అని అనిపిస్తోందండి. ఎన్ని రకాల వెరైటీస్ చేస్తున్నారో కదా. పాతకాలం వంటలు ఏముందండి, అన్నీ రొటీన్గా చేసుకున్నట్టువే మార్చి మార్చి చేసుకోవడం, ఒకటి రెండు పద్ధతుల్లోనే చేసుకోవడము. ఇప్పుడు వెరైటీలు, ఇప్పుడు చేసేది అన్నీ వెరైటీలు అండి. ఒక్క కూరగాయని తీసుకున్నామంటే ఎన్ని రకాలు చేస్తున్నారో కదా. ఇందులో బీట్రూట్ రైస్ కూడా చేస్తున్నారు. అయితే తీయగా ఉంటుంది కదండి బీట్రూట్ రైస్, బిర్యానీలో కూడా అంటే వెజ్ రైస్లో కూడా వేస్తూ ఉంటారు. కానీ బీట్రూట్ రైస్ అంటే ఇష్టం, తీపి తినేవాళ్ళు తింటారేమో. నాకైతే తీపి పదార్థాలు చాలా తక్కువ అండి నేను తినడము. అందుకని ఫ్రై లేదా హల్వా చేస్తూ ఉంటాను నేను ఎప్పుడైనా. ఇంకా మా కోడలు ఉందంటే ఫ్రైడ్ రైస్లో కూడా వేస్ట్ చేసేస్తూ ఉంటుంది. ఆ రైస్ కూడా అక్కడ వరకు ఎర్రగా అవుతుంది కదండి. మంతెన సత్యనారాయణ గారు అయితే ఇది కలర్ కోసం ఉపయోగించవచ్చు అని కూడా చెప్తున్నారు కదా. కలర్స్ కావాలి అంటే బీట్రూట్ కలర్స్ తీసుకొని యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు కదా. చాలా మంచిగా చెప్తారండి ఆయన కూడా వంటల గురించి, మరి ఇదిగో కలర్స్ ప్రిపేర్ చేసుకోవడం గురించి, ఆర్టిఫిషియల్ కలర్స్ వద్దు, అది హెల్త్ ప్రాబ్లం, ఇవే కలర్స్ తీసుకోండి అని చెప్తూ ఉంటారు కదా. నాకైతే మంచిగా అనిపిస్తుందండి, చూస్తూ ఉంటాను ఆయన వీడియోస్ కూడా నేను. మంచిగా ఆహారం ఉప్పు తక్కువ వేసి అసలు వేయకుండా ఉప్పు ఎంత టేస్ట్గా చేసుకోవచ్చో చూపిస్తూ ఉంటారు కదా. ఉప్పు కూడా అనారోగ్యానికి కారణం అని చెప్తున్నారు. ఇంకా అన్నీ ఏది అప్పుడు కాలం ఇవంతా లేవండి. ఉదయం లేస్తే సద్దన్నం తినడము, అంటే మజ్జిగేసుకొని గంజి నీళ్ళు పోసుకొని అన్నం తినేయడము, ఇంకా పొలం పనులు లేదా ఇంటి పనులు చేసుకోవడం, పిల్లల్ని స్కూళ్ళకు పంపించడము, అవే చేసుకునే వాళ్ళం అంతకుముందు. ఇప్పుడైతే రకరకాలుగా వ్యాపారాలు, జాబులు, ఎన్ని రకాలండి. బిజీ లైఫ్ అప్పుడు అంతగా లేదండి. ప్రకృతి కూడా ఇంత ఇదిగా ఉండేది కాదు. స సమ్మర్ అంటే ఎండాకాలం అంటే ఉదయం ఉదయాన్నే అన్నీ చేసేసుకొని చెట్లు ఉండేవి, చెట్ల కింద కూర్చొని ఉండేవాళ్ళండి. ఇంకా మా బోటు అంటే యుక్త వయస్కులుగా ఉండేవాళ్ళు అయితే ఇంట్లో ఏదో ఒకటి అల్లికలు, కుట్లు అవి చేసుకుంటూ ఉండేవాళ్ళము. ఇప్పుడు చూడండి ఎన్ని రకాలుగా వచ్చేసాయి వ్యాపకాలు. పెద్దోళ్ళు కానివ్వండి, మధ్య వయస్కులు కానివ్వండి, యువకులు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎన్ని వ్యాపకాలు. ఇప్పుడు అంతా ఇంట్లోనే సెల్లులు పట్టుకోవడము, ఆ సెల్లుల్లో వచ్చేటివన్నీ చూసుకోవడము, మైండ్ చెడగొట్టుకోవడము ఇలాగ అవుతుంది కదా. కొన్ని మంచివి ఉంటాయి కానీ మరి మనసుని చెదరగొట్టేటివిగా ఉండేటివి చూడకూడదు కదండి మనం. అది పిల్లలకు ముందుగా మనం నేర్పించాలి. అలజడిలోకి తీసుకెళ్ళేవి, భయాన్ని కలిగించేవి అవన్నీ చూడకుండా వాళ్ళు మనం జాగ్రత్త పడాలండి. మనసే కదా అన్నిటికీ ప్రధానము. మనసు శుద్ధంగా ఉంది అంటే బుద్ధి కూడా శుద్ధంగా ఉంటుంది. వాళ్ళు చదువుకునే చదువులు కూడా మంచిగా వంట పడతాయండి. లేదు అంటే ఇవన్నిటికీ ఫాలో అయినారనుకోండి, ఎన్ని రకాల గేమ్స్, ఎన్ని రకాల షోస్ పిల్లల కోసం వచ్చేస్తున్నాయి. అదిగోండి టమోటా రసం పెట్టేశాను, పెట్టానండి. అదండి ఉట్టి టమోటాలు ఎక్కువ వేసి కొద్దిగా చింతపండు వేసి పెట్టాను. బీట్రూట్ ఫ్రై కూడా అయిపోయిందండి. ఈ రెండు కాంబినేషన్ బాగుంటుంది కదా అని చేశాను. మరి మీకు కానీ వ్లాగ్ నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తున్నాను.